IVS good afternoon. Havells సమర్పిస్తున్న స్మార్ట్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం. మార్కెట్స్ లో ఇవాళ కొద్దిగా వీక్నెస్ మనం చూస్తున్నాం. అంతర్జాతీయ మార్కెట్ నుంచి నిరుత్సాహక సంకేతాలకు తోడు దేశీయంగా కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ మోడ్ లోకి మనం ఎంటర్ అయ్యాం. ఎందుకంటే ఈ వీక్ అంతా కూడా చాలా ఈవెంట్ఫుల్ వీక్ గా ఉండింది. భారీ స్థాయిలో నష్టాలు మనం చూసాం. కాకపోతే 2 రోజుల పాటు వచ్చిన రికవరీ వల్ల కొద్ది గొప్ప మళ్ళీ మనం తేరుకున్నాం. కాకపోతే నిన్న last 15 minutes, last half an అవర్లో వచ్చిన సెల్ ఆఫ్ కారణంగా మేబీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ కి జనాలంతా ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు, ట్రేడర్స్ అంతా కూడా అన్న ఒక ఇది రావడంతో ఇవాళ కూడా మార్కెట్స్ లో ఒక 40 పాయింట్స్ దాకా డిప్ కనిపిస్తుంది. బ్యాంక్ NIFTY లో 10,727 దగ్గర NIFTY ట్రేడ్ అవుతుంది. అండ్ 10,800 అనే కీలకమైన మార్కెట్ దిగువనే ప్రస్తుతం అయితే NIFTY కొనసాగుతుంది. SENSEX కూడా ఆల్మోస్ట్ ఒక 140 పాయింట్స్ దాకా నష్టం కనిపిస్తుంది. బ్యాంక్ NIFTY లో కూడా ఆల్మోస్ట్ ఒక 145 to 150 points దాకా డిప్ మనం చూస్తున్నాము. ఇవాళ IT, media, pharma, PSU banks లో కొద్ది గొప్ప గెయిన్స్ ఉంటే private banks, metal, FMCG, financial services రంగ షేర్స్ లో మాత్రం నష్టాలు కనిపిస్తున్నాయి. అండ్ ఒక్కటి ఇవన్నీ పక్కన పెడితే కొన్ని నెంబర్స్ మనం మాట్లాడుకుందాం. ఇవాళ కొన్ని నెంబర్స్ చూస్తున్నాము. మ్యూచువల్ ఫండ్స్ లోకి ఫ్లో తగ్గుతోంది. అది ఒకటి ప్రధానంగా మనం దృష్టిలో ఉంచుకోవాల్సిన మేజర్ ఇంపాక్ట్ ఇది. ఎందుకంటే రిటైల్ పార్టిసిపేషన్ తగ్గుతోంది, మార్కెట్స్ మీద కొద్దిగా మళ్ళీ నమ్మకం సడులుతోంది ఇలాంటి ఫాల్స్, ఇలాంటి వరుస పతనాల వల్ల అన్న ఒక ఉద్దేశంతో దీన్ని మనం కొద్దిగా సీరియస్ గా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం. ఏప్రిల్లో 12,409 కోట్ల రూపాయల ఇన్ఫ్లోస్ ఉంటే మేకి వచ్చేసరికి అది 12,070 కోట్లకు మాత్రమే పరిమితమైంది మంత్లీ ఇన్ఫ్లోస్. అంటే దాదాపు 420 కోట్ల మేర మనకి ఇన్ఫ్లోస్ తగ్గిపోయాయి ఒక మే నెలలో మాత్రమే. అండ్ ఇది యావరేజ్ పరంగా చూసుకుంటే యావరేజ్ గా 14,000 కోట్లు ఆల్మోస్ట్ మనకి ఈ లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి యావరేజ్ మంత్లీ ఇన్ఫ్లోస్ 14,000 కోట్ల దాకా ఉంటే వాటితో పోలిస్తే 16% దాకా ఇన్ఫ్లోస్ తగ్గాయి. ఇక బ్యాలెన్స్ ఫండ్స్ విషయానికి వచ్చినట్టయితే బ్యాలెన్స్ ఫండ్స్ లో ఇన్ఫ్లోస్ దారుణంగా పడిపోవడం మనం చూస్తున్నాము. ఏప్రిల్ నెలలో 3,500 కోట్ల మేర ఇన్ఫ్లోస్ ఉంటే మే నెలలో అది 2,666 కోట్లకు పరిమితమైంది. When compared with last 3 years తో పోల్చుకున్నట్టయితే లాస్ట్ 2 ఇయర్స్ తో పోలిస్తే లాస్ట్ మంత్ అంటే మే నెలలో ఇన్ఫ్లోస్ బాగా తక్కువగా ఉన్నాయి. లాస్ట్ 2 ఇయర్స్ లో ఈ బ్యాలెన్స్ ఫండ్స్ లోకి ఇన్ఫ్లోస్ రావడం. అండ్ యావరేజ్ పరంగా చూసుకుంటే 64% డౌన్ ఉంది బ్యాలెన్స్ ఫండ్స్ లోకి ఇన్ఫ్లోస్. సో ఇది కొద్దిగా వరింగ్ ఫ్యాక్టర్ గా మనకు కనిపిస్తుంది. అండ్ ఇన్ఫ్లోస్ తక్కువ ఉంటే రిడెంప్షన్స్ కూడా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. రిడెంప్షన్స్ మెల్లగా స్టార్ట్ అవుతే మనకి ఇబ్బంది ఏంటంటే ఫండ్ మేనేజర్స్ కి ఆశించిన స్థాయిలో వాళ్ళకి మజిల్ ఉండదు. అండ్ మంచి స్టాక్స్ ని కొనుగోలు చేయడానికి ఇలా మార్కెట్స్ పడుతున్నప్పుడు మళ్ళీ అగ్రెసివ్గా వెళ్ళి బయింగ్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు. కాబట్టి సో గతం వాళ్ళ దగ్గర ఉన్న షేర్లను ఏదో ప్రైస్ కి అమ్మే అవకాశం కూడా వాళ్ళకి ఉంటుంది కాబట్టి, సో ఇవన్నీ క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ మార్కెట్ మీద ఉంటుంది కాబట్టి ఈ మ్యూచువల్ ఫండ్ ఇన్ఫ్లోస్ చాలా ప్రధానమైన అంశం, మనం గమనించాల్సిన అంశం. అండ్ ఇవాళ స్టాక్స్ విషయానికి వచ్చినట్టయితే సింటెక్స్, రామ్కీ, నెల్కో, వాటర్ బేస్, ఫైనాటెక్స్ బాగా పడినా బాగా బీటన్ డౌన్ ఉన్న స్టాక్స్ లో ఇవాళ బయింగ్ కనిపించింది. స్టార్, కాయా, అజంతా, హిమాద్రి, పీవీఆర్, స్పార్క్ లాంటి స్టాక్స్ అని కూడా 5 to 6% దాకా గెయిన్ అయ్యాయి ఇవాళ. అండ్ వీక్ అయిన స్టాక్స్ లో Edelweiss, Power Grid, Castrol, GMR Infra, Manpasand లాంటి స్టాక్స్ లో వీక్నెస్ అయితే స్టిల్ కొనసాగుతుంది. ఇప్పుడు దాకా ఉన్న మార్కెట్ స్నాప్ షాట్ అనలిస్ట్ ఎలాంటి వ్యూతో అడిగి తెలుసుకుందాం. Good afternoon both of you sir. Mutual fund numbers ఇప్పుడే మీరు వింటున్నారు. This now have taken from one source. కొద్ది వరింగ్ ఫ్యాక్టర్ కనిపిస్తున్న ఇన్ఫ్లోస్ బాగా తగ్గాయి. అండ్ ఈక్విటీలోకి అయితే ఆల్మోస్ట్ 16%, బ్యాలెన్స్ ఫండ్స్ లోకి అయితే ఆల్మోస్ట్ 64% మేర ఇన్ఫ్లోస్ తగ్గాయి when compared with monthly average numbers తో. ఇది దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అండ్ ఈ పిక్చర్ మనం ఈ నెంబర్స్ మనకి ఎంత ఇంపార్టెంట్?
సో టెక్నికల్ గా అంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఒక 1 to 1.5 month నుంచి కూడా mid cap funds especially they are preferring to sit on cash అండి. Because market కూడా కన్సాలిడేషన్ ఫేజ్ లో ఉంది అండ్ రేంజ్ బౌండ్ లో ట్రేడ్ అవుతుంది కాబట్టి, సో వాళ్ళు కొద్దిగా క్యాష్ లోనే ఉండడానికి ప్రిఫర్ చేస్తున్నారు. So they are looking for some levels అండి. సో ఎందుకంటే ఎంటర్ అవ్వడానికి మంచి లెవెల్స్, ఎందుకంటే there has been correction mid caps. Almost మనకి SENSEX కానీ NIFTY కానీ ఆల్మోస్ట్ 2 to 3% gains ఇచ్చినా కూడా mid caps, small caps almost 20%, 23% almost అలా నెగిటివ్ లో వచ్చాయండి. Which is like వాళ్ళు కూడా ఏంటంటే వాల్యూ బయింగ్ కోసం చూస్తూ ఉన్నారండి. So they are right now they are preferring to sit on cash because ఏంటంటే వాళ్ళకి రెండు మూడు లెవెల్స్ వరకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి they are waiting for it అండి. ఒకటి ఏంటంటే మ్యాక్రో ఫ్రంట్ లో there is nothing wrong అండి. I mean micro point లో, ఎందుకంటే earnings have been improving, mid caps కానివ్వండి, లార్జ్ క్యాప్స్ కానివ్వండి, వాల్యూమ్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. ఈ రోజు కామెంటరీ కూడా ట్రక్ సేల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి అండ్ అదేవిధంగా సర్ఫేస్ లాజిస్టిక్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో మైక్రో ఫ్రంట్ లో అండ్ మ్యాక్రో ఫ్రంట్ లో మనకి మంచి సిగ్నల్స్ వస్తున్నాయండి. జస్ట్ that కొద్దిగా మనకి ఫిస్కల్ డెఫిసిట్ ఒకటి number and oil prices, inflation కొద్దిగా షార్ట్ టర్మ్ లో హెడ్ విండ్స్ ఉన్నాయండి. But I think these things will stabilize అండి. ఎందుకంటే గ్లోబల్ గా కూడా మనం చూస్తున్నాము, గ్లోబల్ ఎకానమీస్ కూడా యూఎస్ దగ్గర నుంచి, యూరోప్ దగ్గర నుంచి there has been some kind of revival apart from one two ఒక రెండు మూడు దేశాలను మినహాయిస్తే. So everything else has been on revival front. So ఏంటంటే these people want to pick it at good levels అనేది నా అభిప్రాయం అండి. సో మనం కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఉన్న స్టాక్స్ ని మంచి స్టాక్స్ లో ఉంటే మాత్రం డెఫినెట్ గా you should hold on to them అండి. యావరేజింగ్ మాత్రం డెఫినెట్ గా టైం ఉంది, బట్ మంచి stocks this is the time అండి. Actually you have to rebalance your portfolio. Personally I have rebalance my portfolio అండి. సో మీరు కూడా అదే ఫ్రంట్ లో ఉండేసి మంచి స్టాక్స్ ఉంటే మాత్రం mid and small caps just stick to them అండి. లార్జ్ క్యాప్ లో అయితే డెఫినెట్లీ బై అండ్ డిప్స్ అండి ఈవెన్ now.
Okay, మీరు ఎలాంటి టెక్నికల్ పర్స్పెక్టివ్తో ఉన్నారు? వీకెండ్ చార్ట్స్ కూడా మీకు వస్తాయి కాబట్టి any calls or any stocks that you identified next week కోసం?
ఓవరాల్ గా మార్కెట్ చూస్తే పాజిటివ్ ట్రెండ్ లో ఉందనుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ 2-3 రోజులుగా చూస్తే కనుక మార్కెట్ 10,800 దగ్గర రెసిస్టెన్స్ తోటి మార్కెట్ ఒక చిన్న రియాక్షన్ వచ్చినప్పటికీ కొంచెం హై లెవెల్లో ఇంకా సస్టైన్ అయింది అనుకోవచ్చు. అలాగే ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ 10,700 పైనే మార్కెట్ నిలబడుతోంది కాబట్టి ఈ కరెక్షన్ కూడా పెద్ద ఏమి థ్రెట్ ఉన్నట్టు కనిపించట్లేదు. అండర్లైనింగ్ ట్రెండ్ కి ఎటువంటి ఒక వీక్నెస్ కూడా కనిపించట్లేదు. సో మార్కెట్ వీక్లీ బేసిస్ మీద ఇదే లెవెల్లో క్లోజ్ అయినా కూడా 10,700 750 దగ్గర క్లోజ్ అయినా లాస్ట్ 2 వారాలు చూస్తే కనుక మార్కెట్ కొంచెం స్టెబిలైజింగ్ ట్రెండ్ లో ఉందనుకోవచ్చు. అలాగే బ్యాంక్ NIFTY కూడా చూస్తే 27,000 దగ్గర ఒక స్వల్ప రెసిస్టెన్స్ ఉంది. ఆ రెసిస్టెన్స్ తర్వాత కూడా మార్కెట్ కొంచెం స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. అంటే ఒక కన్సాలేషన్ ఫేస్ లో ఉంది. కన్సాలేషన్ లో హైయర్ లెవెల్లో కొంచెం సస్టైన్ అవుతుంది. ఇండికేటర్స్ అన్ని కూడా ఇంకా పాజిటివ్ గా కనిపిస్తుంది. ఓవరాల్ గా మార్కెట్ స్టెబిలైజ్ అవుతుంది. So on the whole market చాలా పాజిటివ్ గానే ఉందనుకుంటున్నాను. మార్కెట్ ఒక షార్ట్ టర్మ్ అప్ ట్రెండ్ లోకి వెళ్లే అవకాశాలు కనిపిస్తుంది. ఇందులో ప్రైవేట్ బ్యాంక్స్ కొంచెం ఈ ర్యాలీలో కొంచెం లీడ్ తీసుకునే అవకాశాలు కనిపిస్తుంది. అలాగే మెటల్స్ కూడా బాగా స్టెబిలైజ్ అవుతుంది కాబట్టి ఈ రెండు కొంచెం మొమెంటం వచ్చే అవకాశాలు కనిపిస్తుంది షార్ట్ టర్మ్ లో.
ఓకే ఫైన్, ఇంకా కొన్ని కాల్స్ అండ్ మెయిల్స్ తీసుకుందాం. ఫస్ట్ కొన్ని మెయిల్స్ అడ్రస్ చేద్దాం. విజయ సారథి అడుగుతున్నారు, మార్క్సన్స్ 27 రూపీస్లో తీసుకున్నారట, విబి ఇండస్ట్రీస్ అన్న స్టాక్ 74లో తీసుకున్నారు, ఎలాంటి ఈత ఉండొచ్చు?
సో రెండు కూడా కొద్దిగా స్మాల్ క్యాప్ స్టాక్స్ అండి, అండ్ మీరు కొద్దిగా రిస్కీ బెట్స్ కూడా చేశారని నేను చెప్తానండి. So I think you should get out of the stocks అండి ఇప్పుడు, ఎందుకంటే ఈ టైం అయితే డెఫినెట్ గా not favour చేయదండి. At least for next 2 quarters అయితే I don't think you will gain anything apart from ఏదైనా న్యూస్ బేస్డ్ ఏదైనా ర్యాలీ వస్తే తప్ప. I think you should get out of them and get into some performing sectors అండి.
రామచంద్ర రెడ్డి మరో కాల్ ఉన్నారు. హలో హలో, చెప్పండి రామచంద్ర రెడ్డి గారు.
హలో సార్, ఇప్పుడు నేను దీంట్లో ఏది ఫెడరల్ బ్యాంక్ ఒకటి, తర్వాత ట్రైడెంట్ ఒకటి కొనాలనుకుంటున్నానండి.
ఓకే
ఈ సమయంలో ధరలు పడిపోయినాయి కదా, కొనుక్కోవచ్చా? Is it safe? అంటే లాంగ్ టర్మ్ వ్యూ అనుకోండి, 2 years 3 years view, దాని గురించి కావాలి.
okay, పీక్ నుంచి బాగా పడ్డాయి. మీరు రెగ్యులర్గా రికమెండ్ చేస్తూ వస్తున్న స్టాక్స్ రెండు, ఫెడరల్ బ్యాంక్ అండ్ ట్రైడెంట్, 30% దాకా డిప్ వచ్చింది. ఇది అట్రాక్టివ్ టైం స్పేస్లో ఉన్నాయా?
యా, డెఫినెట్ గా అండి. నా ఉద్దేశంలో అయితే ఫెడరల్ బ్యాంక్ ఆల్మోస్ట్ ఇంతకు ముందు అంచనాలను అయితే పర్ఫార్మెన్స్ వైజ్ గా అందుకోలేకపోయిందండి. But I think the worst is over for these kind of banks అండి, స్మాల్ బ్యాంక్స్ కానివ్వండి, ప్రైవేట్ సెక్టర్ లో చిన్న బ్యాంక్స్ మాత్రం. ఎందుకంటే మనకి మొన్న ఆర్బీఐ కమెంటరీ కూడా mark to mark losses I think next 4 quarters వరకు వాళ్ళు స్ప్రెడ్ చేసుకోవచ్చు అని ఆర్బీఐ చిన్న లీవే ఇచ్చిందండి. I think ఇప్పుడైతే లైమ్ లైట్ లో ఉంటాయండి డెఫినెట్ గా. I think you should pick అండి, కొద్దిగా వాల్యూ బై కింద డెఫినెట్ గా పిక్ చేయొచ్చు. కాకపోతే ఒక 2 to 3 price points అనుకోండి, ఇక్కడ నుంచి కూడా కరెక్షన్ వచ్చినా కూడా మీ సెకండ్ ప్రైస్ పాయింట్ అవుతుందండి. బోత్ ట్రైడెంట్ కూడా ఆల్మోస్ట్ 110 నుంచి 57 వరకు వచ్చిందండి. అండ్ చిన్న డిస్క్లోజర్ అయినా I own both the stocks. So నా ఉద్దేశంలో అయితే I think value buying కింద డెఫినెట్లీ ఎస్ అండి for next 2 to 3 years అన్న వ్యూతో.
మరొక మెయిల్ శ్రీధర్ అడుగుతున్నారు, ట్యూబ్ ఇన్వెస్ట్మెంట్స్ 295 రూపీస్లో తీసుకున్నారట, ఈ స్టాక్ హోల్డ్ చేసుకోవచ్చా? Tube investments at 295 rupees.
Tube investments చాలా మంచి స్టాక్ అండి. ఈ స్టాక్ చూస్తే కనుక గత ఏడాది బట్టి కంటిన్యూస్ గా పెరుగుతూ వస్తుంది. ఈ స్టాక్ చూస్తే కనుక ఒకప్పుడు ఇంచుమించు 150 రూపాయల్లో ఉన్న స్టాక్ 2-3 ఏళ్ల క్రితము ఇప్పుడు 700 875 రూపాయల వరకు వెళ్ళటం చూస్తున్నాం. ఓకే, ఓవరాల్ గా ట్యూబ్ ఇన్వెస్ట్మెంట్ చూస్తే కనుక ప్రస్తుతానికి ఒక 250 రూపాయలు ఆ లెవెల్లో ట్రేడ్ అవుతుంది. బట్ టెక్నికల్ గా చూస్తే కనుక కొంచెం ఈ లెవెల్లో సపోర్ట్ కనిపిస్తుంది. ఫండమెంటల్ గా చూస్తే కనుక ట్యూబ్ ఇన్వెస్ట్మెంట్ కూడా మంచి స్టాకే. ప్రస్తుతానికి మీరు హోల్డ్ చేయండి, బహుశా కొంచెం నెక్స్ట్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసే అవకాశాలు కనిపిస్తుంది.
హైదరాబాద్ నుంచి అనిల్ మరొక కాల్. అడగండి అనిల్.
సార్, ఇది సార్, ఇప్పుడు ఫినోటెక్స్ కెమికల్ అని ఒక స్టాక్ ఉంది కదా సార్, ఈరోజు అది ₹58.65 అప్పర్ సీజ్ అయింది సార్.
అవును అవును,
నాకు అప్పర్ సీజ్ ప్రైస్ నే ఒక దాదాపు ఒక 1000 షేర్స్ నేను తీసుకున్నాను సార్. ఇది లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
ఓకే
ఇది ఎలా ఉందో ఒకసారి అరవింద్ సార్ని కొంచెం చెప్పమని చెప్పండి సార్.
ఓకే. యాక్చువల్గా త్రీ ఫిగర్ మార్క్ నుంచి పడింది స్టాక్, 50% 60% పడిన స్టాక్ ఇది.
పడింది. యా, ఎగ్జాక్ట్లీ. మనం ఆల్మోస్ట్ ఫస్ట్ టైం 40 రూపీస్ లో ఉన్నప్పుడు చెప్పామండి. ఆల్మోస్ట్ 106 వరకు వెళ్ళి కూడా కరెక్ట్ అవ్వడం జరిగింది. మీరు లాంగ్ టర్మ్ అంటున్నారండి, it's a good company అండి, nothing wrong with the company, debt free company, వాళ్ళకి డెట్ ఏం లేదండి. అండ్ లాస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ కూడా కొద్దిగా ఫ్లాట్ గా ఇచ్చారండి, అందుకని మనకు పెద్దగా మూవ్మెంట్ రాలేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రాఫిట్ కూడా హాఫ్ అయిపోయినట్టుందండి లాస్ట్ క్వార్టర్ లో. బట్ నెంబర్స్ అన్ని ఇంప్రెసివ్ గానే ఉన్నాయి. మీరు లాంగ్ టర్మ్ అంటున్నారు కాబట్టి డెఫినెట్ గా అండి. కాకపోతే మీరు 2 ప్రైస్ పాయింట్స్ అని డెఫినెట్ గా అనుకోవాలి, ఎందుకంటే చిన్న స్టాక్స్ అన్ని, చిన్న స్టాక్స్ రూత్లెస్ గా ఉంటారు మార్కెట్ లో. మార్కెట్ ఒకవేళ NIFTY చిన్న కరెక్షన్ గురైనా ఏదైనా మ్యాక్రో న్యూస్ ఉన్నా కూడా, ఎందుకంటే 600 crores company అండి, మార్కెట్ క్యాప్ చాలా చాలా తక్కువ అండి, మైక్రో క్యాప్ అని చెప్తాను నేను, స్మాల్ క్యాప్ కూడా కాదు. సో మీరు 2 to 3 price points అనుకుని లాంగ్ టర్మ్ అంటున్నారు, yeah definitely you can try అండి.
హైదరాబాద్ నుంచి సుమన్ మరో కాల్.
హలో
అడగండి సుమన్.
sir, Unitech shares ₹8.35 తీసుకున్నా అండి, 25,000.
ఓకే,
అది ఇప్పుడు పొజిషన్ ఎట్లా ఉంటుంది?
మీరు తీసుకున్నారు, అంత పెద్ద హెవీ క్వాంటిటీ తీసుకున్నారు, that Unitech లాంటి స్టాక్ పిక్ చేసుకున్నారు. బట్ దానిలో technicals and fundamentals, I don't think fundamentals అయితే ఏం లేవు, బట్ టెక్నికల్స్ ఏమన్నా వర్కౌట్ అయ్యే అవకాశం కనిపిస్తుందా?
ఈ 3 రోజులుగా చూస్తే కనుక కొంచెం లోయర్ రేట్ నుంచి 4 రూపాయల నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది. నా ఉద్దేశం అయితే మీ రేట్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోండి. బాగా స్పెక్యులేటివ్ స్టాక్, ఫండమెంటల్గా టెక్నికల్గా పెద్ద ఏమి లేదు చెప్పడానికి, పూర్తిగా స్పెక్యులేటివ్, ఒక రీబౌండ్ ఎగ్జిట్ అయిపోండి.
ఇక మరిన్ని కాల్స్ అండ్ మెయిల్స్ తీసుకునే ముందు హావెల్స్ సమర్పిస్తున్న స్మార్ట్ ఇన్వెస్ట్ లో చిన్న బ్రేక్ తీసుకుందాం. Welcome back to smart invest. మరో కాల్ ఉన్నారు ఉడిపి నుంచి విజయలక్ష్మి.
హలో సాయి గారు, good afternoon all of you అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి, చెప్పండి విజయలక్ష్మి గారు.
నేను 1700 and sorry 17,800 దగ్గర బాసు, 9400 దగ్గర ఏమో నెస్లే తీసుకున్నానండి.
ఓకే,
ఆ నెస్లే బాగానే ఉంది, కానీ బాస్ ఎందుకు తగ్గుతోంది?
బాష్ పడుతుంది.
యావరేజ్ చేసుకోమంటారా, ఏం చేయాలా? రెండు గురించి చెప్పండి సార్.
ఓకేనండి, బాష్ అండ్ నెస్లే.
నెస్లే అయితే డెఫినెట్ గా కంటిన్యూ చేయమని చెప్తానండి మీ పొజిషన్. అంటే చాలా డిఫెన్సివ్ స్టాక్ అని చెప్తాను నేను డెఫినెట్ గా దాన్ని. సో అది మాత్రం కంటిన్యూ చేసుకోవచ్చు అండి మనకి, ఎందుకంటే కన్సంప్షన్ థియరీ కానివ్వండి, వీళ్ళ ప్రొడక్ట్ రేంజ్ చూసినా కూడా I think it will perform అండి డెఫినెట్ గా. స్లోగా ఉంటుంది, but then per annum it's like 20 to 25% growth లాగా డెఫినెట్ గా ఇచ్చే స్టాక్ అండి ఆన్ అన్ యావరేజ్. బాష్ విషయానికి వస్తే nothing wrong with the fundamentals అండి. కాకపోతే ఏంటంటే కొద్దిగా సెంటిమెంట్ నెగిటివ్ అయిందండి, అంతకంటే ఏం లేదు. సో మీరు కొద్దిగా ఏంటంటే ఆల్మోస్ట్ 19,000 లెవెల్స్ లో కొన్నా అంటున్నారు, 18,700 లెవెల్స్ లో ట్రేడ్ అవుతుందండి right now. Debt free company, numbers are good. I think you should hold on అండి. యావరేజ్ మాత్రం చేయకండి, ఉన్న పొజిషన్ మాత్రం కంటిన్యూ చేయమని చెప్తానండి.
హైదరాబాద్ నుంచి కోటేశ్వరరావు మరో కాలర్.
అండి.
నమస్కారం అండి, చెప్పండి.
GOCL Gulf Oil Corporation 470లో తీసుకున్నానండి.
ఓకే,
అది లాంగ్ వ్యూలో ఉంచొచ్చా, యావరేజ్ చేయొచ్చా అండి?
Gulf Oil Corp.
Gulf Oil Corporation ప్రస్తుతానికి హోల్డ్ చేయండి. ఈ స్టాక్ చూస్తే కనుక కొంచెం కంటిన్యూస్ ట్రెండ్ డౌన్ ట్రెండ్ లో ఉంది. ఇన్ఫాక్ట్ ఎంటైర్ ఈ స్టాక్స్ అన్ని కూడా మనం చూస్తున్నాము, మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ అన్ని కూడా ఒక కరెక్షన్ కన్సాలిడేషన్ లో ఉంది. కాకపోతే ఈ స్టాక్ చూస్తే కనుక గత కొన్ని ఏళ్ళగానే ఈ పెద్ద ఏమి మేజర్ మొమెంటం కనిపించట్లేదు, మేజర్ మూమెంట్ కనిపించట్లేదు, ఒక సైడ్ వేస్ ట్రెండ్ లో ఉంది. ప్రస్తుతానికి 130 ఆ లెవెల్స్ లో స్ట్రాంగ్ సపోర్ట్ కనిపిస్తుంది. నా ఉద్దేశం హోల్డ్ చేయండి, ఈ ర్యాలీలో ఎగ్జిట్ అవ్వచ్చు హై లెవెల్లో గల్ఫ్ ఆయిల్.
ఓకే, రమేష్ మరో కాల్ ఉన్నారు, అడగండి రమేష్.
సార్, మేము హెచ్సిఎల్ టెక్నాలజీస్ గురించి
HCL Technologies.
అవునండి call option తీసుకుందాం అనుకున్నాం సార్.
Okay,
ఒక 1 week 15 days sir.
HCL Tech ఏ స్ట్రైక్ ప్రైస్లో తీసుకున్నారండి కాల్ ఆప్షన్?
920 sir.
Okay, ఎప్పుడు తీసుకున్నారు? ప్రీమియం ఎంత?
900లో ప్రీమియం 19 దగ్గర తీసుకున్నాం సార్.
ఓకే, HCL tech.
ఉంచమంటారా చెప్పండి.
హెచ్సిఎల్ టెక్నాలజీస్ ఈ మధ్య చూస్తున్నాము మన హై నుంచి బాగా పడింది, కానీ ప్రస్తుతానికి 900 రూపాయల సపోర్ట్ నుంచి కొంచెం రికవరీ అవటం మనం చూస్తున్నాము. హెచ్సిఎల్ టెక్నాలజీ చూసే కనుక IT segment లోనే బాగా మొమెంటం ఉన్న స్టాక్, IT stocks అని కూడా ఈ మధ్య కొంచెం పాజిటివ్ ట్రెండ్ ఉంది. ఈ స్టాక్ హై నుంచి పడిన తర్వాత ఆల్మోస్ట్ రీజనబుల్లో దగ్గర రీజనబుల్ సపోర్ట్ దగ్గర తీసుకున్నారు. మార్కెట్ కూడా ఇప్పుడే కొంచెం స్థిరంగా ఉంది కాబట్టి ఈ స్టాక్ లో కొంచెం ర్యాలీ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది, హోల్డ్ చేయండి. రిస్క్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక స్టాప్ లాస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి 910 కింద క్లోజింగ్ బేసిస్ మీద స్టాప్ లాస్ పెట్టుకొని, కానీ ఆప్షన్స్ ఎక్కువ రోజులు పెట్టుకోవద్దు. బహుశా నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ కనుక ఒక రీబౌండ్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోండి HCL Technologies call option.
Tirupati నుంచి వెంకటేష్ మరో కాలర్.
అడగండి వెంకటేష్.
సార్, ఆంధ్ర బ్యాంక్ ప్రస్తుతం ఉన్న రేంజ్లో కొనొచ్చా?
ఆంధ్ర బ్యాంక్ ఎంతకాలం హోల్డ్ చేయగలరు మీరు?
2 years sir.
కొద్దిగా పిఎస్యు బ్యాంక్స్ లో వరస్ట్ అయిపోయింది ఏమో నాకు ఫీల్ అయితే మార్కెట్ లో ఉంది. బట్ ఉన్న అన్ని వీకెస్ట్ బ్యాంక్స్ లో Andhra bank one of the weakest stock. ఇది ఏమన్నా దానికంటే బెస్ట్ బ్యాంక్ అయినా పిక్ చేసుకోవచ్చా?
So పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ మీద అయితే I don't have a positive opinion at this point of time అండి. మేబీ వాల్యూ బయింగ్ కింద మీరు ఆలోచిస్తున్నట్టున్నారు, ప్రైస్ కరెక్ట్ అయింది కాబట్టి I think you should go with SBI అండి then Andhra Bank. Same space and మంచి కరెక్షన్ కూడా ఉండింది, and then at least down side తక్కువగా ఉంటుంది అక్కడ. సో ఆ కంఫర్ట్ ఉంటుంది. I mean, anyways, PSU banks lime లైట్కి వచ్చినప్పుడు ఎస్బీఐ will definitely perform అండి. సో అందుకని ఏంటంటే రిస్క్ యాంగిల్లో I think you should avoid Andhra Bank, go with SBI.
Sanjeev Kumar అడుగుతున్నారు, మణప్పురం 118లో తీసుకున్నారు అండ్ పిత్తి లామినేషన్స్ 93లో తీసుకున్నారు.
రెండు హోల్డ్ చేయండి. ప్రస్తుతానికి మణప్పురం చూస్తే కనుక ఎన్బిఎఫ్సిస్ లో బాగా స్ట్రాంగ్ గా ట్రేడ్ అవుతున్న స్టాక్. ఈ మధ్య కొంచెం నార్మల్ మార్కెట్ టెక్నికల్ కరెక్షన్ కి గురైన స్టాక్. నెక్స్ట్ ర్యాలీలో డెఫినెట్ గా ఈ స్టాక్ కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ప్రస్తుతం 100 రూపీస్ దగ్గర సపోర్ట్ ఉంది. ఓవరాల్ గా మనకి లాస్ట్ ఒక 6 మంత్స్ మార్కెట్ రియాక్షన్ పెద్దగా డౌన్ సైడ్ పార్టిసిపేట్ చేయలేదు. ఫండమెంటల్ గా టెక్నికల్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి మణప్పురంని మీరు హోల్డ్ చేయండి. అలాగే
హైదరాబాద్ నుంచి నాగేశ్వరరావు మరో కాలర్. అడగండి నాగేశ్వరరావు గారు,
హలో.
చెప్పండి.
సార్, ఇప్పుడు యాక్చువల్గా లాంగ్ టర్మ్లో ఏదైనా ఇన్వెస్ట్ చేయాలంటే దేంట్లో పెట్టమంటారు? ఓ 50,000 రూపీస్ వరకు.
ఎంతకాలం పాటు హోల్డ్ చేయగలరు మీరు?
ఓ 2 ఇయర్స్ అండి.
కొద్దిగా చాలా టఫ్ క్వశ్చన్ అండి ఈ పాయింట్ ఆఫ్ టైంలో. మీరు అడగడం ఈజీ కానీ చెప్పడమే చాలా risky job 2 years point of వ్యూలో.
50,000 అంటున్నారండి. సో I think మీరు 50,000 అంటున్నారు, లాంగ్ టర్మ్ అంటున్నారు కాబట్టి I think pick two stocks అండి.
చిన్న క్యాపిటలే.
I think you should go with ఒకటి అశోక్ లేలాండ్ ఒకటి పిక్ చేయమని చెప్తానండి మీరు అట్లీస్ట్ 2 to 3 years వ్యూలో. అండ్ ఇంకొకటి M&M, Mahindra and Mahindra కూడా పిక్ చేయమని చెప్తానండి. ఒకవేళ రెండు సేమ్ సెక్టర్ లో వద్దాలనుకుంటే you should go with HDFC అండి, not the bank. HDFC మాత్రం తీసుకోమని చెప్తాను.
So HDFC and Ashok Leyland stocks are Mahindra and Mahindra automobile space మీరు పిక్ చేసుకుంటే సో మీకు డీసెంట్ సెట్ ఆఫ్ రిటర్న్స్ ఉండే అవకాశం ఉంది, రిస్క్ కూడా కాస్త తక్కువ ఉంటుంది. అండ్ స్వామి నాయుడు అడుగుతున్నారు, గాడ్ఫ్రే ఫిలిప్స్ లాంగ్ టర్మ్ కోసం పిక్ చేయొచ్చా? Godfrey Phillips.
Okay,
so Godfrey Phillips అనేది 740 రూపీస్ లో ట్రేడ్ అవుతుందండి. సిగరెట్ సెక్టర్స్ కొద్దిగా ప్రెషర్ అయితే ఉంటుందండి, రెగ్యులేటరీ ప్రెషర్ డెఫినెట్ గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఫైనాన్షియల్స్ బాగానే ఉన్నాయండి, debt free company and last quarter లో కూడా మంచి రిజల్ట్స్ పోస్ట్ చేశారండి. కొద్దిగా ప్రాఫిట్స్ తగ్గినా కూడా టాప్ లైన్ దగ్గర కూడా కొద్దిగా కనిపించినా కూడా లాస్ట్ క్వార్టర్ పర్లేదండి. I think you can give a try, but I think దానికంటే కూడా you should go with ITC అండి. కొద్దిగా డైవర్సిఫైడ్ ఉంటుంది పోర్ట్ఫోలియో అండ్ then అక్కడ రిటర్న్స్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆర్ఎల్స్ కంప్లీట్ గా సిగరెట్ సెగ్మెంట్ లోనే ఉండాలనుకుంటే I think you should try VST Industries. కొద్దిగా రిస్క్ ఎక్కువైనా రిటర్న్ కూడా అదే యాంగిల్ లో ఉంటుందండి.
బెంగళూరు నుంచి శివప్రసాద్ మరో కాలర్.
హలో,
చెప్పండి Shivaprasad.
JP association 20 rupees కొన్నానండి, 1000 షేర్స్ కొన్నాను.
ఓకే, JP Associates
Again risky stock అండి. ఆల్మోస్ట్ 14 రూపీస్ లో ట్రేడ్ అవుతుందండి ఆల్మోస్ట్ ఇప్పుడు. There is nothing అండి ఇందులో అయితే. I mean debt అయితే తగ్గిస్తూ వస్తున్నారు, బట్ డెట్ బర్డెన్ ఎక్కువగా ఉందండి, చాలా బర్డెన్ ఎక్కువగా ఉంది. అండ్ అదేవిధంగా వీళ్ళు లాసెస్ పోస్ట్ చేస్తూ వస్తున్నారు. లాస్ట్ ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి లాసెస్ పోస్ట్ చేస్తూ వస్తున్నారు. I think you should avoid అండి. ఏదైనా ర్యాలీ వచ్చినప్పుడు ఎగ్జిట్ అవ్వమని చెప్తానండి. Exit, I think there are better names అండి. మీరు ఒకవేళ construction, I mean in fact engineering and construction and infrastructure sector అయితే లైమ్ లైట్ లో ఉండబోతుంది. There couple of stocks అండి I personally believe are really good in infrastructure. One is NCC and KNR Construction. Even for that matter Sadbhav Engineering also favourite stock అండి నాకు ఈ పాయింట్ ఆఫ్ టైమ్.
ఇదే ప్రైస్ లో అంటే మేబీ జేపీ కంటే కొద్దిగా జిఎంఆర్ బెస్ట్ గా ఉంది. కాకపోతే రిస్క్ రెండిట్లో రిస్క్ ఉంది, ఎందుకంటే రెండు డెడ్ బర్డెన్ ఉన్న కంపెనీస్. కాకపోతే ఏంటంటే జిఎంఆర్ కొద్దిగా ఈ భారాన్ని, రుణ భారాన్ని తగ్గించుకున్న ప్రయత్నాల్లో ఉంది. అండ్ వాళ్ళ ఐపీఓ త్వరలో ఐపీఓ రాబోతుంది, ఎయిర్పోర్ట్స్ కి సంబంధించిన ఐపీఓ ప్లాన్స్ లో కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి సో కొత్త గొప్ప దానికంటే ఇది బెస్ట్ అవ్వచ్చేమో. సో బట్ రెండైతే రిస్క్ తో ఉంది. అది కాదు వేరే సెక్టార్స్ అనుకుంటే ఇంతకుముందు అన్నట్టు NCC, KNR construction, Sadbhav engineering లాంటివి ఒక బెస్ట్ బెట్ కావచ్చు. అండ్ సన్ఫార్మా కూడా వర్స్ట్ అయిపోయినట్టే కనిపిస్తుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ 432 మనకి 52 వీక్లో చాలా కాలం పాటు వర్స్ట్ ఫేజ్ ని మొత్తం చూసింది సన్ఫార్మా. ఇప్పుడు మళ్ళీ వర్స్ట్ అంతా దాదాపుగా అయిపోయినట్టుగా కనిపిస్తుంది సన్ఫార్మాకి. 9% గెయిన్స్ ఇవాళ మనం చూస్తున్నాము. 500 రూపాయల పైన చాలా స్థిరంగా కొనసాగుతుంది. మేబీ ఈ 500 రూపీస్ అన్న ఈ మార్క్ ని చాలా చాలా కాలం పాటు కన్సల్టేట్ అయ్యి పైకి వచ్చింది కాబట్టి మేబీ సన్ఫార్మా ఇక్కడి నుంచి కూడా కొద్దిగా లైమ్ లైట్ లో ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అండ్ వేదాంత గురించి చందు అడుగుతున్నారు, జూన్ ఫ్యూచర్స్ 250లో బై చేశారట వేదాంత, ఎగ్జిట్ అవ్వచ్చా? వేదాంత 250 ఫ్యూచర్స్ లో బై.
ఈ మధ్య వేదాంతం చూస్తే కనుక హై నుంచి బాగా పడింది. ప్రస్తుతానికి టెక్నికల్ గా ఈ లెవెల్లో స్ట్రాంగ్ సపోర్ట్ కనిపిస్తుంది. 240 లెవెల్లో ఈ లాస్ట్ 1 వీక్ గా కొంచెం నిలకడగా ఉండి ఈ 2 రోజులుగా కొంచెం ఒక వాల్యూమ్స్ తోటి కొంచెం ఒక చిన్న స్పర్ట్ రావడం మనం చూస్తున్నాం. హోల్డ్ చేయండి. మార్కెట్ ర్యాలీ వస్తే కనుక 260, 258 వరకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. స్టాప్ లాస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి 240 కింద క్లోజింగ్ బేసిస్ మీద స్టాప్ లాస్ పెట్టి హోల్డ్ చేయండి.
బట్ ఇంకా చాలా మెయిల్స్ ఉన్నాయి కానీ మనకు సమయం అయితే మించిపోతుంది. All roads leads to Vizag అని ఇప్పటికే మా టీం అక్కడికి చేరుకుంది వైజాగ్కి. మనకి రేపు ఎల్లుండి 2 రోజుల పాటు టెక్నికల్ అండ్ ఫండమెంటల్ వర్క్షాప్ జరుగుతుంది. So don't miss this opportunity. సంవత్సర కాలం తర్వాత ఆల్మోస్ట్ మనం మళ్ళీ వైజాగ్లో కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. చాలా మంది అడిగారు, సో మీరు డిసప్పాయింట్ చేయాలని అనుకుంటున్నాము. ఆల్రెడీ మీరు రిజిస్టర్ చేసుకుంటే ఓకే, లేదంటే profityourtrade.in లో ఇప్పటికీ రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయి ఉన్నాయి. ఆర్ఎల్స్ మీరు డైరెక్ట్ గా హోటల్ దస్పాలకు వచ్చి రేపు ఎల్లుండి స్పాట్ లో కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆర్ఎల్స్ మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద నంబర్స్ కూడా ఆల్రెడీ స్క్రోల్ అవుతున్నాయి, వాటికి ఫోన్ చేసి కూడా మీరు డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్ సంబంధించి. ఆ నోట్తో బులెటిన్ ఇక్కడ వైండప్ చేద్దాం. Stay with us for latest updates.